పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఈ ఖమ్మం జిల్లా డిసిసి డిస్టిక్ కాంగ్రెస్ కమిటీ జిల్లా అధ్యక్ష పదవిని బీసీలకు ఇవ్వమని చెప్పేసి ఈ విధంగా కాంగ్రెస్ అధినాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వం అయితే రాష్ట్రం, కేంద్ర నాయకత్వం అయితే మీనాక్షి నటరాజన్ అక్క ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు కాబట్టి కేంద్ర నాయకత్వంగా భావించండి. ముఖ్యంగా 79 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఖమ్మం జిల్లా అధ్యక్ష పదవి ఒక వనమా వెంకటేశ్వరరావు పీరియడ్ తప్పితే ఈ 79 ఏళ్ళు వనమా వెంకటేశ్వరరావు పీరియడ్ 3 ఏళ్ళు 5 ఏళ్ళు పోను, 75 ఏళ్ళు 70-75 ఏళ్ళు నాన్ బీసీలుగానే ఉన్నది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా పాపులేషన్ తీసుకున్నా కూడా బీసీ జనాభా 50% కంటే ఎక్కువ ఉన్నది. అట్లంటే 35 సంవత్సరాల పైగా బీసీలకి వాటా రావాలి జనాభా దామాషా ప్రకారం చూసుకున్నప్పుడు. సో రాజ్యాంగం దగ్గర నుంచి ఎప్పటిదాకా, మండల కమిషన్ సిఫార్సుల దగ్గర నుంచి మీరు చేసిన సకల కుల జనగణన సర్వే దాకా చూసుకున్నప్పుడు మా వాటా మాకు రాలేదనేది మాకు అర్థమవుతోంది. సరే, మండల కమిషన్ సిఫార్సులకు వ్యతిరేకంగా ఆ రోజు బీజేపీ కమండల యాత్ర చేపట్టింది ఆనాడు ఉన్నటువంటి ఎల్కే అద్వానీ, లాల్ కృష్ణ అద్వానీ ఆధ్వర్యంలో. సో దాని తర్వాత జరిగిన పరిణామాలన్నీ తెలిసిన విషయాలే. సో ఈ పరిణామ క్రమంలో ఈ జర్నీలో మతతత్వానికి వ్యతిరేకంగా కులం అని అంటున్నారు, కానీ ఇది రాహుల్ గాంధీ సాక్షాత్తు కాబోయే ప్రధానమంత్రి అంటారు కాంగ్రెస్ వాళ్ళు. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రులు కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తూ ఉంటారు. సెంట్రల్ కమిటీ నుంచి వచ్చినప్పుడు అటు Mallikarjun Kharge AICC all India president కానీ, floor leader, parliament floor leader మాజీ ఏఐసిసి ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ కానీ 100కి 90% ప్రజలు మెయిన్ స్ట్రీమ్కి దూరంగా ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు మెయిన్ స్ట్రీమ్కి దూరంగా ఉన్నారు అనేది దాని సారాంశంగా ఉన్నది. అది అందరూ అంగీకరించాల్సిందే. ఇది పట్టించుకోకుండా ఉంటే భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ, నేను ఇండియాలో ఉన్నటువంటి వాడి గురించి చెప్పను. నేను మణిపూర్ సమస్య అది వేరే సమస్య. మణిపూర్ సమస్యని క్షమించరాందే అది వేరే. ఇంకో సందర్భం గతంలో చర్చించాం, మళ్ళీ సందర్భం వస్తే చర్చించుదాం. నేనేం చెప్పదలుచుకున్నానంటే భారతదేశంలో బీసీలో జరుగుతున్నటువంటి అవమానాలకు సంబంధించి నేపాల్లో జరిగే సంఘటనలు, ఆఫ్ఘనిస్తాన్లో జరిగే సంఘటనలు, శ్రీలంకలో జరిగే సంఘటనలు, బంగ్లాదేశ్లో జరిగే సంఘటనలు ఖచ్చితంగా ఇక్కడ కూడా జరుగుతాయి. ఇప్పటికీ 50 సంవత్సరాలుగా బీసీ ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నం జరిగింది.
తెలంగాణలో ఖమ్మం జిల్లాలో ఈ అణిచివేత మరింత ఎక్కువగా ఉన్నది. ఈ 79 సంవత్సరాల్లో మా వాళ్ళు, మా బీసీలు రాలేదా ఆ స్థాయి పదవులకి? మీరు రానిలేదా? నేను మా వాళ్ళతో మాట్లాడినప్పుడు ప్రైవేట్ సంభాషణలో మీరే రానియలేదు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీని మోసింది బీసీలు కాదా? మీరే చెప్తున్నారు కదా, మీరే మండల కమిషన్ వేశారు, మీరే కాలేకర్ కమిటీ వేశారు, మీరే పుట్టుస్వామి కమిషన్ వేశారు, ఇంకా అనేక రకాలైనటువంటి కమిటీలు, కమిషన్లు, రిపోర్ట్లు వేసింది మీరు, విడుదల చేసింది మీరు. మండల కమిషన్ సిఫార్సులు సుమారుగా 43 దాకుంటే ఒక్కడ కూడా అమలు చేయకపోతుంది. సో మీకు ఇప్పుడు తెలిసి వచ్చి ఉంటుంది, తెలిసే వచ్చి ఉంటుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు 60 ఏళ్ళు, మీరు 79 ఏళ్లలో కాంగ్రెస్దే 69 ఏళ్ళు, 60 ఏళ్లకు పైగా అధికారంలో ఉన్నారు 79లో. వీళ్ళు వచ్చి 12-13 ఏళ్ళు ఇంక ఇతర నేషనల్ ఫ్రంట్ ఆ గవర్నమెంట్లో పరిపాలన చేసింది. సో అందుకోసం అయిపోయిన పెళ్ళికి మేళాలని అవసరం. నేను గతంలో కాంగ్రెస్ ఏం చేసింది, బీజేపీ ఏం చేసింది అనేది, పెళ్ళి అయిపోయింది, మా చుట్టాల పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత గానా బజానా బ్యాండ్ మేళం బ్యాచ్ వీళ్ళని పిలిస్తే బాగుండేది, సన్నాయి మేళం బ్యాచ్ వీళ్ళని పిలిస్తే బాగుండేది, డీజేలు పెట్టిస్తే బాగుండేది, ఫుడ్ మెనూ ఆ ఫుడ్ మెనూ పెట్టించుంటే బాగుండేది. ఇస్త్రాకు 100 రూపాయలు కాదు 200దో 400దో 500 1000 రూపాయలతో విలువ కలిగింది పెట్టుంటే బాగుండేది. అవన్నీ అనవసరం. ఇప్పుడు నేను అవి చెప్పదలుచుకోవట్లే. చరిత్ర అనేది లిఖించబడి ఉన్నది. బీసీ విద్యావంతుల వేదికలు, బీసీ ఆర్గనైజేషన్స్, బీసీ ఉద్యోగ సంఘాలు, బీసీ యువత అంతా కూడా ఇంటలెక్చువల్ ఫోరాలతో సహా కలిసి చిత్రగుప్తుడి చిట్టాలుగా రాసిపెట్టిన అక్కడ ఇది చరిత్ర. ఇప్పుడు తక్షణ కింకర్తవ్యాలు. దుద్దిళ్ల శ్రీధర్ బాబు నేతృత్వంలో ఒక కమిటీని వేశారు. ఏం కమిటీని వేశారు? మీరే ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ ఏంటయ్యా అంటే కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీని వేశారు. మరి మురళీధర్రావు కమిషన్ ప్రకారం 44% రిజర్వేషన్స్ ఇవ్వాలి బీసీలకు కనీసం ఆ రోజు లెక్కల ప్రకారం. మీరు 2024లో సకల కుల జనగణన లెక్కలు తీసిరి. కానీ మీరు మేనిఫెస్టో కమిటీ చేసే నాటికి, అంటే సుమారుగా 2021, 2022 ప్రాంతం నాటికి మీకు తెలంగాణలో ఏ జనాభా ఎంత ఉందో తెలియదు, వేగ్గా 42 అనేసారు. 50 ఉంటుందేమో 42 అనేసారు. సరే, మా లెక్కలు 65, మీ లెక్కలు 56.33%. సరే, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు ఏదో వేసేసారు, చీకట్లో బాణం వేసినట్టుగా వేసేసారు. మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఆయనే కాబట్టి. బీసీ సంఘాల నేతలను అడిగినప్పుడు ఆయన చీకట్లో బాణాలు వేస్తున్నా అని చెప్పారు నాకు అప్పుడు కూడా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. ఎజెండా కమిటీ చైర్మన్ మంత్రిగా ఉన్నాడు. ఏ రోజన్నా సకల కుల జనగణన స్టార్ట్ అయినప్పుడు ముందుండి దాన్ని నడిపించే ప్రయత్నం చేశారా? రేవంత్ రెడ్డి ఏమన్నా ముందుండి దాన్ని అమలు చేసే ప్రయత్నం చేశాడు? చివరిలో తీసుకుంటారండి, చివరిలో చిట్ట చివరిలో ఎన్రోల్మెంట్ చేయించుకుంటారా? మొట్టమొదటి ముఖ్యమంత్రి అన్నాడు డిక్లరేషన్ అమలు, 42% డిక్లరేషన్ అమలు చేసినాడు, ముందే వాటిని ఎన్రోల్మెంట్ చేసుకొని తెలంగాణ ప్రజలకు పిలుపునివ్వాలి.
కేంద్ర కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కానీ మల్లికార్జున ఖర్గే కానీ బీసీల పట్ల సానుభూతితోని ప్రేమతోనే ఉన్నారు. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా అవమానాలకి, అన్యాయాలకి, వెనకబాటుతనాలకు కారణమయ్యారు కాబట్టి, నేషనల్ పార్టీ బాధ్యులు కాబట్టి పార్లమెంట్లో కానీ పార్టీలో కానీ వాళ్ళు ప్రాక్టికల్గా వాస్తవంగా ఆలోచిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వాళ్ళ సంబంధించినటువంటి కొద్దిమంది వర్గాలు ఎవరైతే ఉన్నారో లోపాయికారిగా వ్యవహరిస్తూ ఉన్నారు. దాన్ని ఖచ్చితంగా అమలు చేసే ప్రయత్నం చేయట్లేదని మనకు సుస్పష్టం అవుతూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంలో, సోదరులారా, సోదరీమణులారా, పెద్దలారా, మిత్రులారా, అందరికీ విన్నపం. మీరు 9వ షెడ్యూల్లో పెట్టాలన్నప్పుడు వర్షాకాల సమావేశాల్లో కోర్టులు సంగతి మీకు తెలిసిందే. ఆ కోర్టులకు సంబంధించి 4 కోట్ల జనాభా లెక్కలు మీరు వాళ్ళకి ఇవ్వలే. ఇస్తే మీ పీఠాలు కదిలిపోతాయని ఇవ్వలే, అంతే కదా. 4 కోట్ల జనాభా ఇచ్చింటే హైకోర్టు సుప్రీంకోర్టు ఎందుకు కొట్టేసింది? మీరు పేపర్ లెక్కలు, ఈ పేపర్ లెక్కలు నేను రాసుకున్నట్టు ఈ పేపర్ లెక్కలు రాసిచ్చారు, పేపర్లతో టైప్ చేయించి ఇచ్చి ఉంటారు. దాన్ని గవర్నర్కి పంపించారు. సరే, బీజేపీ ఏమి శుద్ధపూసల పార్టీ ఏం కాదు బీసీల పట్ల, అది ఒక కపట నాటక సూత్రధారి. సో మేము జనాభా మేమెంత మాకంత వాటా వేయమని చెప్పేసి బీసీ జనాభా దామాషా ప్రకారం అడుగుతా ఉన్నాం. సో ఈ క్రమంలో 42% మీకు మంచిగా బొవ్వ పెడతాం, మీకు ఇల్లు ఇస్తాం, మీకు బట్టలు ఇస్తాం, మీకు పని ఇస్తాం, ఆశలు పెట్టింది మీరు. విద్యనిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, రాజకీయ రిజర్వేషన్లు ఇస్తాం, మా పక్కన కూర్చోబెట్టుకుంటాం, మాతో పాటు సమానంగా రాజ్యాధికారంలో వాటా ఇస్తాం అన్నది మీరు. సరే, 50 ఏళ్ళ పాటు చేస్తున్నా మీరు కూడా అన్నారు. మీ రాజకీయ పరిస్థితులు కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి అన్నారు కదా, అన్నారు. సరే, దాన్ని అమలు చేసే బాధ్యత మేము మీద ఉంది. పార్లమెంట్లో 2025లో వర్షాకాల సమావేశాలు జరిగినాయి. రాహుల్ గాంధీతోని పార్లమెంట్లో ఏమైనా మాట్లాడిపించారా? అది ఒక్కరోజు జరగలేదు కదా. ఓటు చోరు ఇంకేదో నినాదం ఏంది అది, ఓటు దొంగ గద్దె దిగు. సరే, మీకు బీజేపీ వాళ్ళకి, ఇండియా కూటమికి, ఎన్డీఏ కూటమికి పంచాయతీలు రాజకీయాలు ఉంటే ఉండనియండి. మేము మా బీసీ రిజర్వేషన్కి సంబంధించి ఎందుకు పార్లమెంట్లో రాహుల్ గాంధీతో మాట్లాడిపించలేకపోయింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం? మరి దేశానికి రోల్ మోడల్ అన్నప్పుడు దేశానికి రోల్ మోడల్ ఆ స్థాయిలో అంకితభావంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయాలి కదా. మాట్లాడిచ్చింటే బాగుండేది, చర్చకు వచ్చేది. రాహుల్ గాంధీతోనే మాట్లాడిపించే ప్రయత్నం చేయలేదు. పోనీ రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇతర పెద్దలారా, పొన్నం ప్రభాకర్ అన్న, మీరేం చేస్తూ ఉన్నారు? పోనీ రాహుల్ గాంధీకి సంబంధించి మాట్లాడడం సాధ్యం కాదు. కనీసం మీరు మరి 9వ షెడ్యూల్లో పెట్టాలంటే కోర్టులు పరిస్థితులు ఉన్నది, మీరే నివేదిక లేరు, వాళ్ళేం కొట్టేస్తున్నారు. ఖచ్చితంగా రిపోర్ట్ 4 కోట్ల జనాభా, 4.5 కోట్లు ఎంత ఉంటే అంత రిపోర్ట్లు వేయండి వాళ్ళకి. అది ఇచ్చడానికి మీరు సిద్ధంగా లేరు. రాష్ట్ర ప్రభుత్వం ఆ పద్ధతి సవితి తెల్ల ప్రేమ చూపిస్తూ ఉంది, ముసలి కన్నీరు గారుస్తూ ఉంది. మరి రాహుల్ గాంధీతో చెప్పి అట్లా 9వ షెడ్యూల్ వర్షాకాల సమావేశాల్లో మాట్లాడిపించలేదు, కాంగ్రెస్ సంబంధించింది అది. ఇక మీరు బీజేపీకి సంబంధించి చేయట్లేదు చేయట్లేదు అంటున్నారు. అఖిలపక్షాన్ని తీసుకొని వెళ్ళండి, మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవండి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవకుండా, రాహుల్ గాంధీతోని మాట్లాడిపించకుండా, మాట్లాడకుండా, పార్లమెంట్లో మాట్లాడకుండా మరి అది ఎట్లా 9వ షెడ్యూల్లో పెడతారు రేవంత్ అన్న, భట్టి గారు? పెట్టరు కదా. ఎవరో ఒకళ్ళు రాహుల్ గాంధీ అయినా పెట్టాలి, ప్రైవేట్ బిల్లు పెట్టాలి ప్రతిపక్ష నాయకుడిగా. ప్రధానమంత్రి క్యాబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత సరే తెలుపుతురా తెలుపురా సెకండరీ, అసలు ఆయన దృష్టికి తీసుకుపోతే పెడతావా పెట్టామని చెప్తారు ప్రజలు. అది ఈరోజు ఫ్యూడల్ రాజకీయాలు కావు కదా, 1950, 1960, 1970 రాజకీయాలు కాదు. ఏం జరిగింది? Print media, electronic media, digital media, satellite channels, అనేక రకాలైనటువంటి యాప్స్ వచ్చినాయి. ఏం జరుగుతుంది ఏందనేది బహిర్గతమే కదా. అది ఏమన్నా రేవంత్ రెడ్డి గారికి నరేంద్ర మోడీ గారికి బంధుత్వాలకు సంబంధించినటువంటి ఆస్తి లావాదేవీలు కావు కదా, ప్రజలకు సంబంధించింది. ముఖ్యంగా ఈ దేశంలో 50% ఉన్న ప్రజలకు సంబంధించినటువంటి, 52% ప్రజలకు సంబంధించింది. తెలంగాణ సమాజంలో 56, 57, 56.33% ప్రజలకు సంబంధించిన అంశం కదా. కాంగ్రెస్ పార్టీ వైఫల్యం ఇక్కడ చిత్తశుద్ధి లేదనేది మనకి స్పష్టంగా కనపడతా ఉంది. బీఆర్ఎస్ తర్వాత బీజేపీకి వస్తాను. ఇక బీఆర్ఎస్ పార్టీ కట్ ఆఫ్, వీళ్ళు ఉన్నదే 0.2%, 3 అంటే కాదంటున్నారు మా వాళ్ళు బీసీ సంఘాల వాళ్ళు. మీరున్నదే తెలంగాణ సమాజంలో 0.3%. మిమ్మల్ని మోసింది 1999 నుంచి 2024 దాకా బీసీలు, బలిదానాలు బీసీలు. మీరు పదవులకు వచ్చినందుకు మేము అంటలేదు, ఎందుకంటే మహాత్మా గాంధీకి కూడా వచ్చింది. చాలామంది స్వతంత్ర పోరాటం చేస్తే ఆ క్రెడిబిలిటీ కొందరికే వస్తుంది. కేసీఆర్కే వచ్చింది, నాతో సహా, విత్ మీ, నాతో సహా తెలంగాణ ఉద్యమాలు ఉన్నాం. కేసులు, గొడవలు, అరెస్టులు ఏమైనా జరిగినాయి, అట్లా ఉంచండి. మీకేది చిత్తశుద్ధి? మిమ్మల్ని పెంచి పోషించి మోసినటువంటి బీసీలకు సంబంధించి కట్ ఆఫ్ 50% పెట్టండి కేసీఆర్ గారు. అదే ఇలా బీసీల మేడకి ఉరితాడులాగా తయారైపోయింది. మీరు కట్ ఆఫ్ ఎవరు పెట్టమన్నారు? మిమ్మల్ని బీసీలే కదా మోసింది. ఎస్సీ ఎస్టీలకి తమ్ముళ్ళు వాళ్ళు రాజ్యాంగం ప్రకారం వాళ్ళ ఓటా వాళ్ళకి వస్తుంది, సంతోషం. బీసీలకు సంబంధించి మీరనే వీఆర్కే సిల్క్స్లో మీరు వెలమలు, రెడ్డి కమ్మలకు సంబంధించి మీకు ఇబ్బంది ఉంది కాబట్టి మరి భుజాన్ని వేసుకొని మిమ్మల్ని మోసింది బీసీలు కదా. తెలంగాణ ఉద్యమంలో కానీ మరి తొలి దశ మన దశలో వాళ్ళే ఉన్నారు అనుకోండి. ఎక్కడ ఏ ఉద్యమంలో అయినా బీసీలే ఉంటారు, ఉన్నారు, ఉంటారు, ఉండబోతున్నారు. అదొక భాగం. అది నా వ్యక్తికి సంబంధించింది కాదు, బీసీ సమాజం యావత్ బీసీ సమాజానికి సంబంధించిన అంశం. మీరు ఉన్నటువంటి 34% రిజర్వేషన్స్ తీసేసి ఖమ్మం లాంటి చోట్ల 19% కూడా అమలు చేయలే. ఎంపీపీలకి 0% బీసీ ఎంపీపీలు ఖమ్మం జిల్లాలో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 23% కూడా అమలు చేయలే మీరు. బీఆర్ఎస్ పరిస్థితి. దీనివల్ల మీరు వేసిన దానివల్ల ఆ కెలికి వదిలిపెట్టడం వల్ల బీసీ సమాజానికి 2000 సర్పంచ్ పోస్టులు, 2000 ఎంపీటీసీ పోస్టులు, 3000 వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఈ పదవులు పోయినాయి. అంటే సుమారుగా 7000 పదవులు పోయినాయి. పోనీ కెలికిన వాళ్ళు కెలికారు, కనీసం బీసీ రిజర్వేషన్ పెంచాలని ముఖ్యమంత్రిగా ఉండి కేసీఆర్ గారు ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేయలేకపోయారు. మీరు అన్ని బిల్లులు వాళ్ళు మీరు కలిసి చేశారు కరోనా టైంలో కూడా. మీరు ఏ బిల్లుకి మద్దతు ఇవ్వలేదు బీజేపీకి కేంద్రం ఉన్నప్పుడు, మీరు రాష్ట్ర ప్రభుత్వంగా మీ ఎంపీలు ఉన్నప్పుడు కేంద్రంలో ఫలానా బిల్లుకి రైతు చట్టాల దాకా, రైతు చట్టాలు ఒకటి అజంప్షన్ ఏమో, ఏ బిల్లుకి మీరు మద్దతు ఇవ్వలేదో చెప్పండి. ఇచ్చిన బిల్లు అన్నిటికీ మద్దతులు ఇచ్చారు పార్లమెంట్లో. మరి బీసీ బిల్లుకు సంబంధించి మిమ్మల్ని మోసినటువంటి బీసీలకు ఎందుకు కడుపులో పెట్టుకొని చదువుకోవాల్సింది ఎందుకు చేయలేకపోయారు? సరే, ఇతర కారణాల్లో ప్రధానమైన కారణం బీసీలను మీరు నెగ్లెక్ట్ చేయటం, బీసీల వాటా ఇవ్వకపోవటం, బీసీల కార్పొరేషన్ల లోన్లు లేకుండా చేయటం, సరే బీసీల ఉపకులాలకు సంబంధించి ఫెడరేషన్లో కార్పొరేషన్లకు సంబంధించిన నిధులు ఇవ్వకుండా, లేకపోతే పోస్టులు భర్తీ చేయకుండా, ఫెడరేషన్ రాజకీయ కమిటీలు నింపకుండా, సో అంతా డొల్లాగా చేసుకుంటూ వచ్చారు. బీసీ సమాజం గుర్తించింది, ఇలా కోపం వచ్చింది. తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. ప్రధానమైన కోపం బీసీలది అనేది గమనించాలి బీఆర్ఎస్ పార్టీ. ఓడిపోతే ఒక తీరు, గెలిస్తే ఒక తీరు కాదు. ఒక పాలసీ రాజకీయాలు ఎవరైనా చేస్తారు, కానీ ఎక్కువ మంది ప్రజల ప్రయోజనాల కోసం చేసేదే అసలైన రాజకీయం. బీఆర్ఎస్ పార్టీ ఆ విధంగా ఇతర రంగాల్లో కొన్ని చేసి ఉండొచ్చు, చేయకపోయి ఉండొచ్చు. బీసీలకు సంబంధించి బీసీలు మీకు ఎందుకు దూరం అయ్యారో ఇప్పటికైనా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోమని కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వేసినటువంటి బుట్టా మాధవరెడ్డి హరీష్ రావు గారి శిష్యుడు దోస్తు వాళ్ళ బంధువులని చెప్తా ఉన్నారు. దానికి మీరు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది టీఆర్ఎస్ పార్టీ తరఫున, ఇవాళ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఇక బీజేపీ అది కపట నాటక సూత్రధారి. అప్పటి నుంచి ఇప్పటిదాకా బీసీలను మోసం చేయడానికే పుట్టింది. జీన్స్ జెనెటిక్నే అది బ్రాహ్మణికల్ పార్టీ, బ్రాహ్మణవాద పార్టీ బీజేపీ, ఆధిపత్య వర్గాల పార్టీ, ఠాగూర్ల పార్టీ, బ్రాహ్మణుల పార్టీ, సనాతన పార్టీ. మీరు సనాతన హిందువులైతే మేము పురాతన హిందువులు. సనాతన పార్టీ, మీ మనువాద భావజాలం, అగ్రకుల ఆధిపత్య భావజాలం, మిగతా బీసీ బహుజనుల ఉపకులాలన్నీ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలాగా ఉండాలనేది మీ ఫీలింగ్. ఆనాడు ఉన్నటువంటి మండల కమిషన్ బీపీ సింగ్ ప్రభుత్వాన్ని కూలగొట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఇదే డ్రామాలు, ఇవే కపట నాటకాలు తప్ప మరొకటి కాదు బీజేపీ పార్టీ. బీజేపీ దాని అనుబంధ సంఘాలు, ఇదే నాటకాలు. మీ ఆర్ఎస్ఎస్ పెద్దగా కనిపిస్తుందేమో, అందులో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఇంకా బీజేపీ అనుబంధ విభాగాలలో ఉన్నటువంటి బీసీలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు నిజంగా దేశభక్తులైతే కావచ్చేమో ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అసలు మతాన్ని అట్లా ఉంచండి, మీరు నిజంగా దేశభక్తులైతే కావచ్చు. దేశభక్తి అంటే దేశంలో ఉన్నటువంటి బీసీలు అందరూ పేదరికంలో ఉండటమా అని అడుగుతా ఉన్నాను. ఏ అభివృద్ధికి బాటలు వేయకూడదా? మండల కమిషన్కి వ్యతిరేకంగా కమండల యాత్ర చేస్తారు.
సో తర్వాత 27% రిజర్వేషన్కి ఏమైనా 27% రిజర్వేషన్ ఇవ్వడానికి మీరు ఏమైనా కృషి చేశారంటే అది లేదు. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ఆర్ఎస్ఎస్ పెద్దలతో సహా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, మీ మనువాద భావజాలం 1950, 60, 100 ఏళ్ళు అవుతుంది కదా మీరు పుట్టి. మా బీసీలకు ఏం చేశారో శ్వేతపత్రం విడుదల చేయండి. మా బీసీలు ఏం చేశారో మా వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేస్తారు. అది ఖమ్మం ప్రెస్ క్లబ్బా, హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్బా, ఢిల్లీ ఫేమస్ ప్రెస్ క్లబ్ ఏది ఉంటే అక్కడే మీరే డయాస్ చెప్పండి. మీ మీ స్థాయిలకు సంబంధించిన బీసీల ప్రతినిధులు మా వాళ్ళు వస్తారు. తెలుగా, హిందీయా, ఇంగ్లీషా మీ ఇష్టం. ఖమ్మంలో అయితే మా వాళ్ళు సరిపోతారు. స్టేట్ అయితే మీ గౌరవానికి సంబంధించి ఆ స్థాయిలోనే మీ ఎమ్మెల్యే, ఎంపీల స్థాయికి వెళ్ళినటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు వస్తారు. నేషనల్ కూడా మా ప్రతినిధులు వస్తారు ఢిల్లీలోనే కూర్చుంటారంటే. ఈ సందర్భంగా బీజేపీ వాళ్ళకి ఈ సందర్భంగా సవాల్ విసురుతూ ఉన్నాం. సో మీరు ఏందది ఈటల రాజేందర్ గారు మూగపోయింది ఎందుకు గొంతు? మీరు అనేక విప్లవోద్యమాల నుంచి వచ్చారు, బీసీల సాధక బాధకాలు మీకు తెలియవా? ఎందుకు మౌనం పాటిస్తున్నారు? మీ బంధువులు చనిపోయారా? మా బంధువులు చనిపోయారా? మన ఇద్దరు కంబైండ్ బంధువులు చనిపోయారా? ఎందుకు మౌనం పాటిస్తూ ఉన్నారు? బండి సంజయ్ అన్న, హిందూ బీసీలు, ముస్లిం బీసీలు ఏందన్న? మీ గుజరాత్ ఇతర చాలా రాష్ట్రాల్లో మీరు ముఖ్యమంత్రులుగా అధికారంలో ఉన్నారు కదా, ముందు అక్కడ అమలు చేసి ఇక్కడ తర్వాత రండి అన్న. అక్కడ ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయం కాదు. ఇక అరవింద్ అన్న, ధర్మపురి అరవింద్ అన్న, ధర్మపురి శ్రీనివాస్ గారి కొడుకు మాకు తెలుసును, నువ్వు వక్తవి, మేధావి కూడా, ఎందుకు నీ గొంతు మోగబోతుంది? బీసీలకు రిజర్వేషన్ అనే కాడ బీసీ బిడ్డవే కదా నువ్వు కూడా, మాట్లాడాలి కదా. ఎందుకు బీసీ పెద్దలు బీజేపీలో ఉన్న బీజేపీ పెద్దలు, బీజేపీలో ఉన్న బీసీ పెద్దలు ఎందుకు మౌనం పాటిస్తూ ఉన్నారు? ఎవరు చనిపోయారు? మన చుట్టాలు బీసీలు ఎవరైనా చనిపోయారు? 9వ షెడ్యూల్లో పెట్టే బాధ్యత మీకు లేదా? రేవంత్ రెడ్డిని కూడా పిలవండి. రేవంత్ రెడ్డి రాకపోతే మీరే తీసుకెళ్ళి మిగతా అఖిలపక్షాన్ని తీసుకెళ్ళి మోడీ గారితో మాట్లాడిపించండి, అపాయింట్మెంట్ తీసుకొని. కిషన్ రెడ్డి గారి దగ్గర మాకు నమ్మకం లేదు ద్వారా నీ మీద. కిషన్ రెడ్డి గారు నాకు కాదు, మాకు నీ మీద నమ్మకం లేదు. ప్రధానంగా బీసీ సమాజం నిన్ను నమ్మట్లేదు. మరి ఓట్లు ఎట్లా వేస్తారు సికింద్రాబాద్లో? మీరు ఏ ఎజెండాతో వెళ్తున్నారు? సో ఈ బీసీ పెద్దలంతా మాట్లాడాలి. కిషన్ రెడ్డి గారు ఎప్పటికైనా మా ఓట్లు కావాలంటే, నీ సికింద్రాబాద్లో మళ్ళీ గెలవాలంటే మా వాటా మాకు ఇప్పించే. నేనేం చేస్తానంటే నువ్వు ఎప్పుడు చేసావు, నేనేం చేశాను, కేంద్ర మంత్రిని అయితే నేనేం చేశాను, 42% రిజర్వేషన్స్ అంటున్నారు మీరు. మాకు ఇప్పుడు దాకా మీ రాజకీయ జీవితం చైల్డ్హుడ్ నుంచి బీజేపీ అనుబంధ విభాగాల్లో పనిచేసుకుంటూ వచ్చారు. మా బీసీలకు ఏం చేశారు ఇప్పటిదాకా చెప్పండి. శ్వేతపత్రం విడుదల చేయండి, ప్రెస్ మీట్ పెట్టి. మీరు పెద్ద ఎంపీ, కేంద్ర మంత్రి, రెండో టర్మ్ కూడా చేస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా చేశారు, ఇప్పుడు కూడా అధ్యక్షుడిగా చేశారు.
మొన్న ఆయన నారపరాజు రామచంద్రరావు దాకా. సో నారపరాజు రామచంద్రరావు మీద కూడా మాకు నమ్మకం లేదు. ఆయన బీసీ వ్యతిరేక యాక్టివిస్ట్ మండల కమిషన్ టైంలో. ఇప్పుడు కూడా 9వ షెడ్యూల్ పెట్టని ఆయన అసలు నైజం బయట పెట్టుకున్నాడు. ఆధిపత్య కులాల పార్టీ, మరి మా బీసీలు అందులో ఎందుకుంటున్నారు మీ పార్టీలలో? మరి మరి అర్థం కావాలి. పదవులు వస్తాయని ఎదురు చూస్తున్నారు, లేకపోతే ఉండరట వాళ్ళు కూడా. ఇది కథ. మీరేం చేయకుండా మీకు ఎట్లా ఇది అవుతుంది? సో అందుకోసం ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఆ వాటా మాకు ఇవ్వని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు అన్నట్టుగా బీజేపీ వాళ్ళకి సంబంధించి మొత్తం ముఖ్యమంత్రిని ఇస్తామంటారు తెలంగాణకి. ముఖ్యమంత్రిని ఇస్తారు, ఓకే. ఓట్లు లేని కాడ ముఖ్యమంత్రిని ఏమి ఇస్తారు? మాకు రిజర్వేషన్ ఇవ్వాలి కదా, 42% రిజర్వేషన్స్ ఇవ్వండి. అదే ఇవ్వరా? స్థానిక సంస్థలకే రిజర్వేషన్స్కే ఇవ్వరు. బీసీలని బదనాం చేసే మీ రాజకీయ ఎత్తుగాళ్ళు మీకుంటే మా వాళ్ళకి లేవే. మీకు మోసేది జెండాలు మోసేది యుద్ధాలు చేసేది మా వాళ్ళే కదా. యుద్ధ ప్రణాళికలు తయారు చేసే కూడా మా వాళ్ళే కదా. మా వాళ్ళకి తెలియదా మీరు ఏం చేస్తున్నారు ఏందనేది? ఎందుకు బీసీ రిజర్వేషన్స్కి వచ్చే కాడ అట్లా మా మీద వివక్ష చూపిస్తూ ఉన్నారు? ఇది ఎట్లా రాదనేది మీ ఫీలింగా? 9వ షెడ్యూల్లో పెట్టామంటారు. బీసీ ముఖ్యమంత్రిని ఇస్తామని ఎన్నికల ఓట్ బ్యాంక్ కోసం వెళ్తారు, కానీ బీసీ ముఖ్యమంత్రికి సంబంధించి ఇస్తామంటారు, కానీ 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో దాన్ని 9వ షెడ్యూల్లో పెట్టించడానికి ఎందుకు మీరు వెనకాడుతూ ఉన్నారు? ఎప్పటికైనా జ్ఞానోదయం అవుతాయి, ఖచ్చితంగా బీసీ సమాజానికి ఇది చేసే ప్రయత్నం చేయాలని. ఆ విధంగా ఈ క్రమంలో విద్యాసాగర్ గారు కానీ లేకపోతే బండారు దత్తాత్రేయ గారు లాంటి పెద్దలు కూడా, బీసీ పెద్దలు కూడా ఇందులో ముఖ్యంగా విద్యాసాగర్ గారు సామాజిక వర్గంలో కానీ బండారు దత్తాత్రేయ గారు బీసీ సామాజిక వర్గాల ప్రతినిధి కాబట్టి, ఇతర బంగారు లక్ష్మణ్ గారు, బంగారు లక్ష్మణ్ ఏదో లక్ష్మణ్ ఉన్నాడు ఇప్పుడు బీసీ జాతీయ మోర్చా అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు, ఎడ్యుకేటెడ్. ఆ లక్ష్మణ్ గారు కానీ బీసీ మోర్చా జాతీయ ప్రెసిడెంట్ కానీ ఆ లక్ష్మణ్ గారు కానీ, ప్రస్తుత బీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ గారు కానీ అండ్ బండారు దత్తాత్రేయ గారు కూడా కొలవ చేసుకొని, ఇంకా బండి సంజయ్ అన్న, అరవింద్ అన్న, ఈటెల రాజేందర్ గారు చొరవ చేయండి, ఒక ప్రయత్నం చేయండి. మీరు మేము ఏమైనా 1000 ఏళ్ళ లేకపోతే 1,00,000 సంవత్సరాలు అమృతం దాగి పుట్టాము, భవిష్యత్ తరాలకు ఏదైనా చేయండి. రాజకీయాలు, మీ రాజకీయాలు నేను వ్యతిరేకం కాదు, ఎవరు రాజకీయాలు చేసుకుంటారు. మీ సిద్ధాంతం నాకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, లేకపోతే నా వెనకున్న వాళ్ళకి, నాతోని కలిసి ఉన్న వాళ్ళకి మీ సిద్ధాంతం నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. రాజకీయాలు ఎవరైనా చేస్తారు, కానీ ఒక దీర్ఘకాలిక సమస్యని 5 దశాబ్దాల బీసీల పోరాటం, బీసీల కళని నిజం చేసే ప్రయత్నం మీరు అడుగులు వేస్తారని, ఆ వైపుగా వెళతారని, ఆ క్రమంలో ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organization. Thank you, thank you అండి పెద్దలారా, మిత్రులారా.